రైట్.
సార్ ఇప్పుడు మనం ఒక పెద్ద పెద్ద షాప్స్‌కి వెళ్తాం సార్. పెద్ద పెద్ద షాప్స్‌కెళ్ళి అక్కడ స్కీమ్స్ ఉంటాయి. గోల్డ్ డిపాజిట్ స్కీమ్స్, ఈ స్కీమ్ తీసుకోండి. మేము కొనేదే ఒక రింగ్ తీసుకోవడానికి వెళ్తాం 20,000 అది. వాళ్ళు ఏంటంటే ఇది కాకుండా ఇంకేదో చూపిస్తారు. ఈ స్కీమ్స్ తీసుకొని ఇలా ఉంటది, ఆ స్కీమ్ తీసుకొని అలా ఉంటది అని చెప్తారు. సో అది స్కీమ్ తీసుకోవడం మంచిదేనా సార్? కరెక్టేనా?
అంటే మంచిది చెడ్డది రెండూ చెప్పాలండి. ఎందుకంటే ఏదైనా ఒక పని చేసినప్పుడు మనం ముందు వెనక చూసుకొని చేయాలి.
హ్మ్.
ఎందుకంటే స్కీమ్స్ ఎవరికి కావాలి అసలు? మధ్యతరగతి కుటుంబాలకు కావాలి. ఎందుకంటే ఒకేసారి 1,00,000 రూపాయలు, ఇప్పుడు తులం 80,000 ఉంది, 75,000 80,000. ఒకేసారి ఒక 2 తులాలు కావాలంటే 2 లక్షలు కోటి 1,50,000 పెట్టంటే ఒకేసారి కాదు.
హ్మ్.
కానప్పుడు ఏం చేస్తారు, అంచెలంచెలుగా కట్టుకుంటారు. సో దానికి పెట్టిన ప్రొవిజన్ ఇచ్చింది దానికి. డబ్బున్న వాళ్ళు టక్కుమని కొనేస్తారు. ఇప్పుడు 5 లక్షలు 10 లక్షలు అంటే నథింగ్ గోల్డ్.
అవును.
వెళ్తే పెళ్ళిళ్ళలో చూసాం, హై క్లాస్ కేజీ గోల్డ్ ఉంటుంది దాంట్లో.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పూర్ పర్సన్ అలా పెట్టుకోలేడు కదా. సో వాళ్ళ కోసం ఈ స్కీమ్స్ పెట్టారు. స్కీమ్స్లో ఏమేమి రకాలు ఉంటాయి, 11 months కట్టండి, 12th month free అంటాడు. ఇప్పుడు సపోజ్ నెలకి 5,000,
ఇంకో సార్ వ్యాట్, విఏ ఉండదు, వేస్టేజ్ ఉండదు. అది కూడా
అదే వస్తున్నాను అక్కడ కూడా. ఇప్పుడు ఒకటంటే 12 months బదులు 11 months కట్టి ఇంకో నెల నేను కట్టి ఆ రోజు కట్టిన ఎంతైతే వాల్యూ ఉందో దానికి ఆ రోజు రేటు బంగారం. ఈ రోజు 80,000 ఉంది, రేపు లక్ష అవ్వచ్చు. అక్కడ ఉన్న వాల్యూ ఇక్కడ బంగారం అంటే రోజుకి 5, నెలకి 5,000 అంటే సంవత్సరానికి 60,000.
హ్మ్.
60,000 తగ్గ ఇప్పుడు ఏదైతే 50,000 ఉందో అప్పుడు 60,000 అయిపోతుంది. అది చూసుకోవాలి. ఇది ఇంపార్టెంట్ పని. అయితే ఇందులో నెగిటివ్స్ ఏంటంటే చెక్ చేసుకోవాల్సింది అసలు ఫస్ట్ డిసైడ్ అంటే ఆయన దగ్గర ఉన్న డిజైన్లే కొనుక్కోవాలి, నీకు నచ్చినా నచ్చకపోయినా.
ఉన్న దాంట్లోనే తీసుకోవాలి ఏదన్నా సరే.
జనరల్గా అలాంటి డిస్కౌంట్లు ఇప్పుడు పెద్ద పెద్ద బ్రాండెడ్ స్టోర్స్ ఉన్నాయి కదా, డిస్కౌంట్లు ఇచ్చిన ఏదో లోపం ఉంటుంది. బాటా కానీ ఏదైనా అన్ని స్టోర్లు year end sale, month end sale, Pongal sale, KG sale అని ఇస్తారు.
హ్మ్.
అది ఏదో ఒకటి ఉంటేనే తగ్గిస్తుంది, ఎవడు ఫ్రీగా చేయలేడు. ఎక్కడైతే డిస్కౌంట్ ఉందో అక్కడ మనం 2 సార్లు ఆలోచించాలి. కొన్ని మల్టీనేషనల్ ఇండియాలో ఎక్కడైనా ఒకటే రేటు ఉంటుంది, నువ్వు ఢిల్లీలో కొను, హైదరాబాద్లో కొను.
ఓకే.
కానీ లోకల్ కంపెనీస్ అలా ఉండవు. అది డిపెండ్స్. సో ఫస్ట్ డ్రాబ్యాక్ అది.
హ్మ్.
రెండోది ఆయన ఏమంటాడు, వ్యాట్ ఉండదు, మేకింగ్ ఛార్జెస్ ఉండవు, స్టాంప్ డ్యూటీ ఏంటంటే ఏదో చెప్తుంటాడు అలాంటివి. Mainly VAT, wastage, okay, making charges, tax ఉండవు అని. కానీ ఆయన పెట్టే డిజైన్స్ ఏవైతే నాన్ మూవింగ్ ఉంటాయో, ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉంటాయో ఆ డిజైన్స్లో పెడతాడు. అంటే Junk designs అంటే మిగిలిపోయినవి.
Okay. సార్ ఓన్లీ సెలెక్టెడ్ డిజైన్సే తీసుకోవాలా? లేకపోతే ఏదన్నా తీసుకోవచ్చంటారా?
ఆ స్కీమ్లో ఉన్న చెప్తాడు, ఇవి ఉన్నాయి స్కీమ్లో. ఇప్పుడు షాప్కి వెళ్తే కూడా ఇది డిస్కౌంట్ ఉన్నది, ఇది నాన్ డిస్కౌంట్ ఉంది. నాన్ డిస్కౌంట్ ఉన్నది మనకు నచ్చుతుంది, కొత్త మోడల్ కాబట్టి. పాతది నచ్చవు. అది రెండో పాయింట్.
హ్మ్.
మూడోది క్యారెట్లు చెక్ చేసుకోవాలి. 9 క్యారెట్, ఇప్పుడు 9 carat, 14 carat, 18 carat, 22 carat, 24 carat.
కొత్తదొచ్చింది.
ఎప్పుడైనా చూడు, పట్టు చీర ఉందనుకోండి, పట్టు చీర తెలుసు కదా, ఒరిజినల్ పట్టు మెరదు, డూప్లికేట్ పట్టు మెరుస్తుంది, బాగా నచ్చుతుంది, అందంగా ఉంటుంది, కొనేస్తాం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇక్కడ కూడా మనం అనుకుంటే 9 క్యారెట్ 20,000 అన్నాడు సెంట్రల్ గవర్నమెంట్.
20,000కే తులం, 10 గ్రామ్స్.
ఓకే.
ఇప్పుడు 80,000 ఉంది అంటే ఆరే రేటుకి 4 తులాలు వస్తుంది. ఇప్పుడు quality, purity of the gold తగ్గిపోతుంది. అక్కడ కాపరు, ఐరన్ ఇవన్నీ కొన్ని ఉంటాయి కాంపోనెంట్స్, అవన్నీ చూపిస్తాడు. సో 9 క్యారెట్స్ వేరు, రెండు బంగారమే, but 9 carats value, resale value తక్కువ ఉంటుంది.
ఓకే. ఎంత పర్సెంట్ తక్కువ ఉంది?
అంటే జనరల్గా అది ఆ క్యారెట్ వైజ్ చూసుకో, క్యారెట్కి ఇంత లెక్క ఉంది, టెక్నికల్ లాంగ్వేజ్, అది మనం మాట్లాడిన కస్టమర్స్కి ఇబ్బంది ఉంటుంది. జనరల్గా నువ్వు తెలుసుకోవాలంటే 9 carat is pure gold, purity ఉండదు. 14 క్యారెట్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, 18 క్యారెట్ ఇంకొద్దిగా ఎక్కువ ఉంటుంది, 24 carat complete gold, 22 carat ornaments.
okay.
So అది మూడోది ఏంటంటే హాల్ మార్కు బిఏఎస్ అంటారు, అవి తెలియదు స్టాండర్డ్గా ఎవరికి. రెండోది జ్యువెలర్ బ్రాండ్ చూడాలి. రియల్ ఎస్టేట్లో బిల్డర్ బ్రాండ్, జ్యువెలర్ ఎన్ని రోజులు పెట్టి ఉన్నాడు మార్కెట్లో. ఇప్పుడు కొన్ని కొన్ని మంది అరెస్ట్ అయ్యి రైడ్ అయ్యి వెళ్ళిపోయారు లోనికి, క్వాలిటీ బాల్. ఇప్పుడు లేటెస్ట్ ఫుడ్ ఇండస్ట్రీ చూస్తే కంప్లీట్ హైదరాబాద్ లాస్ట్కి వచ్చింది.
అవును.
వన్ ఆఫ్ the టైంలో హైదరాబాద్ ప్యారడైజ్ బిర్యానీ లేదా ఎన్ని బిర్యానీ అంటే చాలా ఫేమస్ ఉంది. ఇప్పుడు మనం చెక్ చేశారు పెద్ద పెద్ద హోటల్స్, పేర్లు మనం చెప్పక్కర్లేదు, మార్కెట్లో రైడ్ జరిగింది, inferior quality, almost 1/3 of the hotels are not good at all to eat.
అవును. రైట్స్ జరిగింది. stocks ఉన్నాయి. stocks ఉన్నాయి. ఎక్కువ స్టాక్స్ ఉన్నాయి.
వాళ్ళు వాడే ఆయిల్ కానీ, వాళ్ళు అంబియన్స్ కానీ, పక్కన నీట్నెస్ కానీ, పెద్ద పెద్ద హోటల్స్. మనం బయటకు వచ్చేసరికి ప్లేట్లో మంచి పెట్టారు, లోన్ ఏం జరుగుతుందో చూసుకోవాలి.
అవును.
సో అది, సో ఇన్ని రకాలు ఉన్నాయి, డిజైన్స్, క్యారెట్, రెప్యుటేషను, డెలివరీ. అసలు షాప్ ఉంటాడో మూసేస్తాడా, కలెక్ట్ చేసుకుని 10 సంవత్సరాలు ఉంటాడు. ప్రుడెన్షియల్ బ్యాంక్ అని ఉండేది ఒకప్పుడు, అది 80 ఇయర్స్ ఉంది, 75-80 ఇయర్స్ ఉంది. సడన్గా ఎత్తేస్తాడు. ఎవరైనా 80 ఇయర్స్ ఉన్న బ్యాంక్ కూడా ఎత్తేస్తాడు అనుకుంటాడా?
లేదు.
మన అదృష్టం బాగాలేదు, దరిద్రం ఎక్కువైంది అనుకో, అలాంటివన్నీ అవుతాయి, రాంగ్ ఐడియాస్ వస్తుంటాయి. 3% పర్ మంత్ ఇచ్చేవాడు ఆయన. బ్యాంకులో 3% అనేది ఇంపాసిబుల్. 4% లేదా ఇయర్కి 20, 20, 30%, 40% ఇచ్చేవారు. అంటే డెఫినెట్గా it's very clear, you only get the interest, you not get the principal.
అవును.
ఇలాంటివన్నీ చెక్. గోల్డ్ డిపాజిట్ స్కీమ్ మంచిదే, ప్రొవైడెడ్ ఇవన్నీ చూసుకోవాలి మీరు.
ఓకే.
నేను చెప్పిన 4-5 పాయింట్స్ ఉన్నాయి, అవన్నీ చెక్ చేసుకొని you to enquire, you to see the background of the promoter. పెట్టే ముందు ఆలోచించి పెట్టాలి. ఏదో డబ్బులు ఉన్నాయా కానీ పెట్టేయకూడదు. మనకి ఎంత అవసరం అంతే కొనుక్కోరు. స్కీమ్లో తక్కువ రేటు ఉండదండి, అది ఎవరు ఇవ్వలేరు. ఏ జ్యువెలర్ అయినా he has to have this profit.
Okay.
ఆ ప్రాఫిట్ లేని ఎందుకు అమ్ముతారండి ఎవరైనా? అంటే గోల్డ్ జ్యువెలర్లో మనకు కనిపించని ప్రాఫిట్స్ ఉంటాయి, మనకు కనిపించి వాళ్ళకి కనిపిస్తాయి క్లియర్గా.
ఓకే.
ఆ 22 క్యారెట్, 24 క్యారెట్ అని మాకు తెలియదు. So we have to really check. దీన్ని కూడా ఎక్స్పర్ట్. ఇప్పుడు బట్టలు ఉన్నాయనుకో, క్వాలిటీ మీరు ఎలా చెక్ చేస్తారండి? Can you check the quality? మీకు తెలియదు.
నో.
గ్రిడ్స్ ఉంటాయి బట్టలకి, మనం ఇలా నలిపితే కొన్ని బ్రాండెడ్ రింకిల్ ఫ్రీ ఉంటాయి, కొన్ని రింకిల్ వచ్చేస్తాయి, కొన్ని ఉతకగానే షింక్ అయిపోతాయి, కొన్ని కలర్ పోతాయి, మీరు చెక్ చేయలేరు.
అవును. షింక్ అయిపోతుంది.
సో ఆడవాళ్ళు లేకపోతే బయ్యర్స్ ఏం చేస్తారంటే ఎక్కువ లేడీస్ డిజైన్స్ చూస్తారు, కలర్ చూస్తారు, క్వాలిటీ నాణ్యత చూడరు. You should know how to check the quality. నాణ్యత అనేది తెలుసు కదా ఎలా, అది తెలియదు చాలా మంది, ఎందుకు మన సబ్జెక్ట్ కాదు, బట్ నేర్చుకోవాలి.
అవును.
మరి డబ్బులు పెట్టి వేలు వేలు డబ్బులు పెడుతున్నాం. ఈరోజు కొంతమంది సెలబ్రిటీస్ 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు పెట్టి చీర కొంటున్నారు. ఆ చీర వాల్యూ మనకు తెలుసు 10,000 బాగుంటుంది, 10 లక్షల దాకా 10,000 చీర బాగుంటుంది, మెరుస్తుంది.
అవును.
You should know the quality. So అదేవిధంగా ఈ గోల్డ్లో కూడా డిపాజిట్ పెట్టే ముందు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. దీని మీద ఏదైనా డౌట్ ఉంటే మనకు కాల్ చేయొచ్చు.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.